Hi friends, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ హెల్దీ స్వీట్ రెసిపీ. మరి ఆ స్వీట్ రెసిపీ ఏమిటంటే రాగి లడ్డు. మరి ఈ రాగి లడ్డు అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలని ఉంటాయి. అప్పటికప్పుడు పది పదిహేను నిమిషాల్లో మనం తక్కువ నెయ్యితో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండేటువంటి ఈ రాగి లడ్డు ప్రతిరోజు ఒక్కటి తీసుకోవటం వల్ల మనకి చిన్నపిల్లలకైతే ఎముకలు దృఢంగాను, పెద్దవాళ్ళలో మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. మరి ఈ రాగి లడ్డుని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. రాగి లడ్డు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఒక పదిహేను వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని వీటిని దోరగా వేయించుకోండి. ఇప్పుడు మనకి జీడిపప్పు అనేది ఫ్రై అయింది కదా, సైడ్ పెట్టేసుకుని ఇదే ప్యాన్లో ఒక బౌల్ వరకు రాగి పిండి వేసుకుని రాగి పిండిని దోరగా వేయించుకోవాలి. ఈ రాగి పిండిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది కూడా మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. దాని యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్లో ఇస్తాను. కామెంట్ రూపంలో తప్పకుండా చూడండి. మనకి ఈ రాగిపిండి ఫ్రై అవుతున్నప్పుడు మంచి సువాసన, అరోమా అనేది వస్తుంది. అప్పటి వరకు మనము స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రాగిపిండి అనేది ఫ్రై అయిపోయింది కదా, ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుము, అలాగే ఒక హాఫ్ కప్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. మనం వన్ కప్కి హాఫ్ కప్ బెల్లం అనేది కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుంది. వీటన్నిటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చినటువంటి పాలు ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఈ పిండిని కంటిన్యూస్గా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో మంచి సువాసన రావడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకునేటువంటి జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకోవాలి. మనం ఇలా లడ్డూలు అనేది ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామంటే వన్ వీక్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు ఈ లడ్డూల్ని. ఇప్పుడు చూసారు కదా, కొంచెం మనకి ఇక్కడ పిండి అయితే మొత్తం కుక్ అయిపోయింది. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం కంప్లీట్గా కూల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి పూర్తిగా రాగి పిండి అనేది చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మనం లడ్డూలు అనేది ప్రిపేర్ చేసి పిల్లలకి ప్రతిరోజు వాళ్ళ స్కూల్కి స్నాక్స్లో కానీ లంచ్ బాక్స్లో కానీ పెడితే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా మనకి వాళ్ళకి ఎంతో ప్రోటీన్స్ అనేది అందుతుంది. మనకి రాగుల్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాగి లడ్డు రెసిపీని తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తమ డైట్లో తీసుకోవాలి. మనకి చిరుధాన్యాల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఇప్పుడు డాక్టర్స్ ఎక్కువగా చెప్తున్నారు. దానిలో భాగంగానే రాగులు అనేది కూడా ఒక చిరుధాన్యమే. మరి ఈ హెల్దీ రెసి రాగి లడ్డు రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని tasty and healthy interesting recipes కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.